వినాయకునికి పాలవెల్లి ఎందుకు కడతారో తెలుసా? ఈ అనంత విశ్వంలో భూమి అణువంతే. ఆ భూమి మీద నిలబడి పైకి చూస్తే సూర్యుణ్ణి తలదన్నే నక్షత్రాలు కోటాను కోట్లు కనిపిస్తాయి. ఒక పాల సముద్రాన్నే తలపిస్తాయి కూడా. అందుకే వాటిని పాలపుంత లేదా పాలవెల్లి అని అంటాము. ఆ పాలవెల్లికి సంకేతంగా ఒక చతురస్రాన్ని కడతారు. గణేశుని పూజ అంటే ప్రకృతి ఆరాధనే కదా. ప్రకృతిలో సృష్టి స్థితి లయలనే మూడు స్థితులు కనిపిస్తాయి. గణేశుని పూజలో ఈ మూడు స్థితులను గమనించవచ్చు. ఈ భూమిని సూచించేందుకు మట్టి ప్రతిమను, జీవాన్ని సూచించేందుకు పత్రిని, ఆకాశాన్ని సూచించేందుకు పాలవెల్లిని ఉంచి ఆ ఆరాధనకి ఓ పరిపూర్ణతను ఇస్తాము. అందుకే ఈ వినాయకునికి పాలవెల్లి కడతారనమాట. గణేశుని దగ్గర ఎప్పుడు ఎలుక ఉంటుంది. అసలు ఎలుక కథ ఏంటో తెలుసా మీకు? పురాణాలు చెబుతున్న ప్రకారం పూర్వం మూషక అనే పిలువబడే గంధర్వుడు ఉండేవాడు. అతనికి అహంకారం ఎక్కువ. ఓసారి వామనదేవుడు అనే మహర్షిని అతను అవమానించాడు. ఫలితంగా ఆ మహర్షి గంధర్వుడిని శపించాడు. అతడు శాపం ఫలితంగా మూషిక్ అనే గంధర్వుడు ఎలుకగా మారిపోయాడు. ఆ తర్వాత అతడు వినాయకుడిని ఆశ్రయించాడు. అప్పుడు అతడిని తన వాహనంగా చేసుకున్నాడు మన గణేశుడు. మరొక కథ ప్రకారం గజముఖాసురుడు అనే రాక్షసుడు దేవతలను విపరీతంగా వేధించసాగారు. అతడిని ఏ ఆయుధము కూడా చంపలేకపోయింది. చివరికి వినాయకుడు అతనితో పోరాడి తన దంతంతో అతడిని ఓడించాడు. ఓడిపోయిన వెంటనే గజముఖాసురుడు ఎలుక రూపాన్ని పొందాడు. అప్పుడు నుంచి గణేశుడికి వాహనంగా అతడు మారాడని పురాణాలు చెప్తున్నాయి.